Hello అండి, welcome to our channel Indu'sWorld. చాలా కలర్ఫుల్గా ఉంది కదా చూడ్డానికి, తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చామగడ్డ ఫ్రై కొంచెం కూడా జిగురు లేకుండా పర్ఫెక్ట్గా క్రిస్పీగా ఎలా చేయాలో చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. నా గార్డెన్లోంచి అయితే కొన్ని మెంతుకూర కాడల్ని అలాగే కరివేపాకు రెమ్మల్ని అప్పుడే ఫ్రెష్గా కోసుకొచ్చాను కర్రీలోకి వాడడానికి అనమాట. ముందుగా చామగడ్డ ముక్కలు పైన తొక్క తీసుకోవాలి. కొంతమంది ఉడకపెట్టి చేస్తారు, అలా కూడా చేయొచ్చు. ఉడకపెట్టి చేయడం వల్ల ఫ్రై చేసినప్పుడు మనకి జిగురు అనేది బయటకు వస్తుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. తొక్క తీసి శుభ్రం చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇంకొకటి ఇందులోకి నేను మెంతుకూర కూడా వాడుతున్నాను, బాగుంటుంది ఈ ఫ్రైలోకి, ఈ ఫ్లేవర్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి అలా కూడా. అలాగే ఒక మసాలా వేస్తానన్నమాట. ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, కొన్ని ఒక 4 ఎల్లిపాయ రెమ్మలు, కొంచెం ధనియాలు, జీలకర్ర, ఇందులోనే కారం, సాల్ట్ కూడా వేసి పొడి చేసేస్తాను. ఈ పొడి చేసే ముందు ఇందులో ఈ చిన్న ముక్కల్లో కొంచెం నీళ్ళు, ఉప్పు, పసుపు వేసుకొని పొయ్యి మీద పెట్టి ఒక పొంగు రానివ్వండి. ఆలోపు దీన్ని మనం మిక్సీకి వేసేసుకుందాము. ఇందులోనే కారం, సాల్ట్ వేస్తున్నాను. సపరేట్గా కూడా వేస్తారు, బట్ నేను ఇందులోనే వేసేస్తున్నాను. వేసి చక్కగా మిక్సీ చేసుకోండి. మరీ మెత్తగా చేయకండి, కొంచెం బరకగా ఉంచండి, ఫ్రైలోకి బాగుంటుంది. ఆలోపు ఒక పొంగు వచ్చేసింది కదా, దీన్ని వడగట్టేసుకోండి. వడగట్టుకొని నార్మల్ వాటర్ తోటి ఒక 2 సార్లు జల్లెడలో జల్లించేసుకోండి, పక్కన పెట్టేసుకోండి. ఎందుకు ఇలా చేస్తున్నాము అంటే కొంచెం కుక్ అవుతుంది, అలాగే అందులో ఉన్న జిగురు కూడా పోతుందన్నమాట. ఇక్కడ ఈ పొడి కూడా రెడీ అయిపోయింది కదా, చూడండి. ఈ మాత్రం ఉంటే సరిపోతుంది, మరీ మెత్తగా కాదు. ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఇది చాలా చాలా ఇంపార్టెంట్, దీనికనే కాదు నార్మల్గా ఏ ఫ్రై చేసినా కానీ తాలింపు చాలా బాగుండాలి, దాంతో ఎక్కువ ఫ్లేవర్స్ అనేటివి యాడ్ అవుతాయి. తాలింపు గింజలు వేసుకొని, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని, ఒక ఎల్లిపాయ కూడా, అదే ఉల్లిగడ్డ కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని అందులో వేసేసుకోండి. కాస్త పసుపు వేసి ఫ్రై చేసుకొని ఇందులోనే మెంతుకూర ఆకులు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. నూనెలో మెంతుకూర వేగుతున్నప్పుడు ఆ స్మెల్ చాలా చాలా బాగుంటుంది. అది కొంచెం వేగాక మనం కట్ చేసుకున్న ఈ చామగడ్డ ముక్కలు ఉన్నాయి కదా ఉడకపెట్టి చేసినవి, అవి కూడా ఇందులో వేసుకొని చక్కగా చిన్న మంట మీద బాగా కుక్ అవ్వనివ్వండి. మధ్య మధ్యలో దాన్ని కలుపుతూ చెక్ చేస్తూ కుక్ అవ్వనివ్వండి. చిన్న మంట మీదే చేయండి, అస్సలు మీరు హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టొద్దు. సో చిన్న మంట మీద పెట్టే కుక్ చేయండి. ఎంతసేపు అలా చేయాలి అని అంటే గోల్డెన్ బ్రౌన్ లేయర్ అనేది వస్తూ ఉంటుంది చామగడ్డ పైన. సో అప్పుడు పర్ఫెక్ట్గా అవుతుందని అర్థం. చూడండి, కాసేపటికి ఒక 5 to ఒక 10 మినిట్స్ తర్వాతకి ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేస్తుంది. ఈ మాత్రం క్రిస్పీనెస్ నాకు సరిపోతుంది. మీకు ఇంకా కావాలి, ఇంకా క్రిస్పీగా ఉండాలంటే ఇంకా కాసేపు ఉంచుకోండి. సో నాకు ఇది పర్ఫెక్ట్గా ఉంది. ఇందులోనే ఇందాక రెడీ చేసుకున్న పౌడర్ ఉంది కదా, ఆ పొడి కూడా ఇందులో వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడే మనం సాల్ట్, కారం ఏది ఎక్కువ తక్కువ అనిపించినా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. సో పర్ఫెక్ట్గా చెక్ చేసేసుకొని దీన్ని సాంబార్లో కానీ, చారులో కానీ, పులుసులో కానీ, లేదా ఇది ఉంటుంది కదా పచ్చి పులుసు, అందులో కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.